చిత్తూరు నియోజకవర్గంలోని రూరల్ మండలం పాలూరు ఇసుక డాంపింగ్ యార్డ్లో ఉచిత ఇసుక కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే గురిజల జగన్మోహన్ నాయుడు మాట్లాడుతూ రాష్ట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల సందర్భంగా ప్రజలకు ఉచిత ఇసుక పంపిణీ చేస్తామని హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే ఎన్నికల హామీలో భాగంగా ప్రజలకు ఉచితంగా పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు అవసరమైన ఇసుకను స్థానిక ఇసుక నుండి పొందవచ్చని తెలిపారు ఇసుక కోసం నామమాత్రంగా ఫీజు చెల్లించి ట్రాక్టర్ల ద్వారా తమ అవసరాలకు తీసుకుని వెళ్లవచ్చన్నారు ఇవి పారదర్శకంగా ఉంటుందని ఎలాంటి దళారీలకు తావులేదని ఎమ్మెల్యే తెలిపారు சந்திராபு நாயக்கம் சந்திரபாபு நாயக்கம் சந்திரபாபு நாயக்கம் சந்திரபாபு நாயக்கம் லோகேஷ் பாபு நாயக்கம்

పత్రికా సోదరులకి మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను గత వైఎస్ఆర్ రాక్షస ప్రభుత్వంలో ఒక ఇసుక ట్రాక్టర్ కొనాలంటే కూడా కనీసం ఐదు వేలు నాలుగు వేల నుంచి ఐదు వేల రూపాయలు అక్రమంగా అమ్ముకుంటా ఉన్నారు ఐదు వేలు తీస్తే కూడా ఇసుక పెట్టేది లేదు గత ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు హామీల మేరకు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఉచితంగా ఇసుక ఇస్తాననేసి హామీ ఇచ్చినారు ఆయన వచ్చిన తర్వాతనే ఒక నెలలోనే ఉచిత హామీని ఈరోజు ఆయన ఒక మెట్రిక్ టన్ను నూట యాభై ఐదు రూపాయలు నోటింగ్తో కూడా చేర్చి ఒక రోజుకు రైతులు కానీ అదే విధంగా పేద బడుగు బలహీన వర్గాలు కానీ ఇసుక తీసుకునే దానికోసం ఆయన ప్రవేశపెట్టిన హామీని ఆయన నిర్వహించినాడు దీన్ని గత ప్రభుత్వంలో కూలి పనులు చేసుకునే వాళ్ళు చిత్తాలు పనులు చేసుకునే వాళ్ళు మేసేలు కూడా వాళ్ళకి పనులు లేకుండా చాలా అవసరం పడ్డారు వాళ్ళు అడుగుతున్న పరిస్థితులు కూడా ఆ రోజు కల్పించారు వాళ్ళంతా రోడ్లు వచ్చి అడిగితే కూడా కనిపించకుండా బినామైనటువంటి పెద్ద జేపీ సంస్థలు అట్లాంటి వాళ్ళకి ఇసుక కాంట్రాక్ట్లు ఇచ్చేసి వాళ్ళు బిల్లు లేకుండా కూడా అక్రమంగా కోట్ల ఆస్తితో బేచుకుని తినేసినారు ఈ రోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఆయన ఉచిత హామీ పథకాన్ని ప్రవేశపెట్టాడు ఆయనకి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము దీనివల్ల పేద బడుగు వర్గాల వర్గాలందరూ కూడా లబ్ధి పొందుతారు మేము తెలియజేసుకుంటున్నాము ఆయన ఉచిత హామీ ప్ర ప్రవేశపెట్టిన దానికి మేము ఆయనకి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాము